Welcome to Star9 News. నేను మీ సుమలత.
బుధవారం కురిసిన వర్షం ఈదురుగాలులకు నేల కొరిగిన మొక్కజొన్న పంట. పోలవరం మండలంలో బుధవారం కురిసిన వర్షానికి ఈదురుగాలులకు సుమారుగా 50 ఎకరాలు మొక్కజొన్న పంట నేల కొరిగింది. చేతికి అంది వచ్చిన పంట నేల కూలడంతో తీవ్ర నష్టపోయామని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే కౌలు రైతులు కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సకాలంలో ప్రభుత్వం ఆదుకుని వ్యవసాయ అధికారులు జరిగిన నష్టాన్ని అంచనా వేసి నష్టపరిహారం ఇప్పించవలసిందిగా రైతులు కోరుతున్నారు.